దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లి. ఈ యొక్క మోయాబు స్త్రీలందరూ కూడా కలిసి ఎంత భయంకరమైన పనులు చేసి వాళ్ళ యొక్క ప్రాణాలకి ముప్పు తెచ్చుకున్నారు. వాళ్ళతో పాటుగా ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలను కూడా వాళ్ళు సంహరించేటట్లు మోయాబు రాజు పన్నాగం పట్టిండు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎంత భయంకరమైన పని చూద్దాం మనము. దేవునికి స్తోత్రం. మోషే కన్నుల ఎదుటనే మోషే వర్తమానం ఇస్తుంది. అక్కడ ఇంత కూడా కొంచెం కూడా భయం లేకుండా ఎంత భయంకరమైన పని చేస్తుండో ఒక వ్యక్తి చూద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. 6వ వచనం చూద్దాం. ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద ఏడ్చుచుండిన ఇజ్రాయేలుల సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుటను ఇజ్రాయేల్తో ఒకడంట. దేవునికి స్తోత్రం. తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. వీళ్ళు అయిపోయిండ్రు. మోయాబు స్త్రీలు అందరు కూడా రామంటుండ్రు. వాళ్ళు ఎందుకు రామంటుండ్రు? భయపడుతున్నారు. మోషే వాళ్ళని తీసుకుపోయి సూర్యునికి ఎదురుగా అక్కడ వాళ్ళని ఉరి తీస్తుండు. ఆ భయానికి వాళ్ళు ఏమంటున్నారంటే మోయాబు స్త్రీలు, మేము రాము, ఎందుకు అంటే మా యొక్క జీవితాలు మేము నాశనం చేయాలనుకోవట్లేదు. అయితే ఈ స్త్రీ వాళ్ళకి నాయకురాలు అనమాట. ఈ మిద్యాను స్త్రీ నాయకురాలు. ఈమెని రాజు ఏర్పరిచిండు. ఏమని? ఇక్కడుండే ప్రజలందరినీ నువ్వు ఏమన్నా చెయ్యి, ఎట్లన్నా చెయ్యి తెలియదు, ఆ స్త్రీలందరినీ తీసుకొని రా, ఈ పురుషులందరినీ వశపరచుకోండి, ఈ పురుషులందరూ కూడా వీళ్ళతో శయనించాలి, వాళ్ళు ఇచ్చిన ఆ ఫుడ్ అంతా కూడా బలి అర్పణలు తినాలి, నాకు తెలియదు నువ్వు చెయ్యాలి అని చెప్పి మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. మోషే అక్కడ వర్తమానం చెప్తుండు. మిద్యాను స్త్రీకి ఏమన్నా భయం ఉండాలి కదా, బరి తెగించిన స్త్రీ, భయం లేదు. ఎందుకు? మోషే సూర్యుని ఎదుట వాళ్ళని ఉరి తీస్తున్నాడు. ఉరి తీస్తున్న వర్తమానం విన్నప్పుడే ఆగిపోవాలా? ఆమె ప్రాణాలకు తెగించింది. ఎందుకు? మోయాబు రాజుకి మాట ఇచ్చింది, నేను వీళ్ళని కానానుకు చేరనీయనని మాట ఇచ్చింది. మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. యాజకుడైన అహరోను మునిమనుమడు ఎలియాజరు కుమారుడునైన ఫినియేసు అది చూచి రోషం కలిగి ఒక ప్రవక్త లేవనెత్తబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు అంటే వాడు చేస్తున్న పని భయంకరమైంది, ఎవరు ఆపట్లేరు, అడ్డుకోవట్లేదు, అడ్డుకోవడానికి ఎవరికి అంత సాహసం రావట్లేదు. ఫినేసు అది చూసిందట. చూసి సమాజం నుండి లేచి వర్తమానం జరుగుతుంది. మోషే వర్తమానం ఇస్తుడు, ప్రజలను హెచ్చరిక చేస్తుండు. సూర్యుని ఎదుట వాళ్ళందరినీ కూడా ఉరి తీస్తుండు, మీరు ఇట్లాంటి పనులు చేయొద్దు అని మిగతా యవ్వనస్తులకు హెచ్చరిక చేస్తుండు. అటువంటి సమయంలో ఒక యవ్వనస్తుడు వెళ్ళి మిద్యాను స్త్రీని తెచ్చుకున్నప్పుడు ఫినేసు చూసిండంట. అది చూసి సమాజంలో నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడక చోటికి ఆ ఇజ్రాయేలులు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇజ్రాయేలుని ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోవునట్లు పొడిచెను. అప్పుడు ఇజ్రాయెల్లో నుండి తెగులు నిలిచిపోయాను. దేవునికి స్తోత్రం. ఇంత గొప్ప భయంకరమైన పరిస్థితి జరుగుతున్నా కూడా అక్కడ ఈ స్త్రీని చంపడానికి పూనుకుండంట ఫినేసు. ధైర్యంతో లేచిండంట సమాజంలో నుండి. సమాజం ఉంది, అక్కడ అందరూ ప్రజలు ఉన్నారు, సమూహంగా కూడుకుంటున్నారు. కానీ ఎవరికి ధైర్యం రావట్లేదు. ఎవరిని పట్టుకోవాలా, ఎవరు మెయిన్ అని. మెయిన్ హెడ్ ఎవరు? మిద్యాన స్త్రీని పట్టేసుకున్నాడు ఫినెహెస్. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరెవరినైతే ప్రేరేపిస్తుందో, ఎవరెవరినైతే ఈ యవనస్తుల మీదకి ఉసిగొలుపుతుందో అటువంటి మెయిన్ క్యారెక్టర్ని ఈ ఫినెహెస్ పట్టేసుకొని కత్తితో దూసిండంట. దేవుడికి స్తోత్రం. ఈట పట్టుకొని కడుపులో దిగిపోయేటట్టు పొడిచిందంట. తెగులు ఆగిపోయింది. పాప సంహారం చేయడానికి దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. పాపము అధికమైందంటే సంహారము ఇమ్మీడియట్లీ వస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, గొప్ప అద్భుత గడాచర్య నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పాపమున్న చోట నా తండ్రి నాయన పాపాన్ని దూషించే దేవుడు, పాపిని ప్రేమించే తండ్రివి రాజా, నీకు స్తోత్రం. పాపం చేయకుండా నీ బిడ్డలని రక్షించి కాపాడి కనికరించి ఆదరించి పోషించి తండ్రి నీ వాక్యంతో నింపుతూ బిడ్డలందరినీ దీవిస్తున్న దేవా నీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.